గడిచిన 5 ఏళ్లలో వైసీపీ పాలనకు సంబంధించి మీ కామెంట్ ఏంటి?
ఏముంది, నిరంకుశత్వం. ఈ పరిపాలనలో ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయనే విధంగా ప్రభుత్వం చెప్పుకోవడమే తప్ప ప్రజలకైతే ఏం పూర్తి స్థాయిలో అందిన పరిస్థితి ఏం లేదు. ఒక సంవత్సరం 1000 మందికి ఇస్తే ఇంకొక సంవత్సరం 1000 మందికి ఇచ్చిన వాళ్ళకి నిలిపి ఇంకొక 1000 మందికి ఇచ్చుకుంటూ అందరికీ 50% ప్రజలకు ఇస్తున్నాం అనే విధంగా వాళ్ళు మాటలు తప్పితే నిజంగా ప్రజల్లో అందరికీ చేరిన పరిస్థితి ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే అభివృద్ధి అనేదానికి శూన్యం. అభివృద్ధి అనేది పూర్తిగా శూన్యంగా ఉన్నటువంటి పరిస్థితి. రోడ్లు మనం చూస్తున్నాం కదా, ఎక్కడ పట్టినా గుంతలతో నిండినటువంటి రోడ్లు. ఈరోజు ఎక్కడ ఒక అభివృద్ధి పని జరిగిన పరిస్థితులు అయితే లేవు, ఎటువంటి పరిశ్రమలు లేవు. నిరుద్యోగులుగా ఎంతోమంది యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకపోవడం ఎంతో దురదృష్టకరం. యువత ఈరోజు ఎంతో బాధపడుతున్నటువంటి పరిస్థితి.
సార్, అయితే ఓవరాల్గా స్టేట్ వైడ్ ఈసారి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఇప్పుడు మీరు చెప్పిన ఆస్పెక్ట్స్లో డెవలప్మెంట్ ఉంటుందని మీరు ఆశిస్తున్నారు?
ఏ పార్టీ అనేదానికన్నా కూడా ప్రస్తుతం ప్రజలందరూ కూడా ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ వస్తే రాబోయే భావితరాల భవిష్యత్తు బాగుంటుందని, ఎన్నో పరిశ్రమలను తీసుకొస్తారనే ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా ఆశాజనకంగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజున్న ప్రస్తుత పరిస్థితుల వల్ల ఎవరు బహిర్గతంగా మేము తెలుగుదేశానికి రావాలని కోరుకుంటున్నామని చెప్పలేకపోతున్న పరిస్థితి. ఎక్కడ పట్టిన అరాచకాలు ఉన్న దుస్థితి పరిస్థితులు ప్రజల్లో ఎంతో వ్యతిరేకతను చూపిస్తున్న పరిస్థితులు అందరూ చూస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎలక్షన్ వచ్చినప్పుడు అత్యధిక మెజారిటీతో అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం 100కి 100% ఉంది.
Okay sir, thank you sir, thank you. త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ రూలింగ్కి సంబంధించి మీ కామెంట్ ఏంటి?
ఎన్నో ఆశలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ఈ తుగ్లక్ పరిపాలనని ఏరికోరి తెచ్చుకున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఏరుకోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నట్టుంది. ప్రజల్లో ఇంత రాజకీయ చైతన్యం ఎన్నడూ లేదు ఎన్నికల సంగ్రామంలో. కానీ ఈరోజు ప్రజలు ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ఓడిద్దామా అని వేచి చూస్తున్నారు.
సార్, అయితే ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఖచ్చితంగా అండి, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 150కి పైగా ఎమ్మెల్యే సీట్లను గెలుచుకునే అవకాశం 100కి 100% ఉంది.
సార్, అయితే నందమూరి వంశం నుంచి బాలయ్య బాబు గారు కానీ నారా లోకేష్ గారు కూడా క్యాంపెయిన్ చేస్తున్నారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ జనాల మీద ఈసారి ఎంతవరకు ఉంటుందంటారు?
తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు, తెలుగు ప్రజల పౌరుషం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అన్నగారి కుటుంబం పట్ల తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా ఎంతో అంకిత భావంతో వాళ్ళ పట్ల గౌరవ మర్యాదలతో ఉంటారు. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్తో ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్ల జీవితాల్లో నూతన వెలుగులు నింపుతున్నారు. అదేవిధంగా హిందూపూర్ ప్రజలు ఆయన్ని కన్న బిడ్డగా, వాళ్ళ సొంత బిడ్డగా చూసుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ద్వారా కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో మేలు చేకూరుతుందని ఆశిస్తున్నాను.
Okay sir, thank you sir. చెప్పండి, త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ రూలింగ్కి సంబంధించి మీ కామెంట్ ఏంటి?
గడిచిన 5 సంవత్సరాలలో వైసీపీకి రూలింగ్ అని అంటే రాష్ట్ర అభివృద్ధి శూన్యం, అలాగే సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. సంక్షేమ పథకాల యొక్క విధానం ప్రజలకి సంక్షేమ పథకాలు వెళ్తూ కూడా వాళ్ళకి అన్ని కనీస అవసరాలు ధరలు కూడా తగ్గించాలి. కానీ ఒక పక్క ధరలు పెరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నాడు, పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అయితే అమలు కావటం లేదు. కాబట్టి మార్పు అయితే ఖచ్చితంగా అవసరం. ఈ యొక్క ఎన్నికల సంగ్రామం ఏదైతే జరుగుతుందో, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఒక అవకాశం అని ఇచ్చారు, ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చే పరిస్థితులు అయితే ప్రజలు లేరనేది మా భావన.
సార్, అయితే ఓవరాల్గా స్టేట్ వైడ్ ఈసారి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఇప్పుడు మీరు చెప్పిన ఆస్పెక్ట్స్లో డెవలప్మెంట్ జరుగుతుందని మీరు ఆశిస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న పరిస్థితుల్లో అయితే డెవలప్మెంట్ అనేది శూన్యం అండి, 0%. సంక్షేమ పథకాలు కూడా అంటున్నాడు, కానీ 85% సంక్షేమ పథకాలు పూర్తిగా విఫలమైపోయిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రాబోయేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల సుభిక్షం కోరాలి అని అనుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే అవకాశం ఖచ్చితంగా ఉంది అనేది మేము చూస్తున్నాం. ఎక్కడ పోయినా కూడా, మాల్స్ వెళ్ళినా, ఎక్కడైనా పార్కులకి వెళ్ళినా, ఎక్కడైనా టీ అంగడికి వెళ్ళినా, ఎక్కడ కూడా ఇదే చర్చ జరుగుతుంది. గతంలో కామన్ పీపుల్ ఎలక్షన్ వస్తే ఏం ఎలక్షన్ లేయా అనేవాళ్ళు, కానీ ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ అయ్యా అంటున్నారు. అంటే ప్రజల్లో ఏ విధంగా చైతన్యం వచ్చిందంటే ఈ యొక్క ముఖ్యమంత్రి, ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టింది అని చెప్పేసి ప్రజలు పూర్తి స్థాయిలో ఆగానికి వచ్చేసి ప్రజలే ఈరోజు ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, మీ ప్రభుత్వాన్ని మారుద్దామా అనే ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా మేమైతే తెలుగుదేశం ప్రభుత్వం ఈసారి రూలింగ్ చేస్తుందని మేము ఘంటాపథంగా చెప్తున్నాం.
Okay sir, thank you.